Hello viewers, welcome back to one more video Lavanya randoms YouTube ఛానల్లో. మనం ఇవాళ 3 పీసెస్ చూస్తున్నాము డిఫరెంట్ రేంజెస్లో అండ్ డిఫరెంట్ కేటగిరీస్లో from PR collections. Different colours, different varieties అయితే వచ్చేసాయి. కొత్త చాలా కలర్స్ వచ్చాయన్నమాట. మీరైతే స్కిప్ చేయొద్దు. సో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి అండ్ నెంబర్ కూడా స్క్రీన్ మీదనే ఉంటుంది. విజిట్ అయితే చేయండి షాప్ని, because చాలామంది విజిట్ చేస్తున్నారు మన రీల్స్ అండ్ అలాగే వీడియోస్ చూసి.
Hi friends, welcome to PR Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu signal కి ఆపోజిట్ లో HMT hills అనే రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక Addagutta western hills అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి 3 పీస్ సెట్స్ లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని చూపెడుతున్నామండి. ఇవే కాకుండా మన దగ్గర చాలా మోడల్స్ ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఎవ్రీ వీక్ మనకి స్టాక్ వస్తూనే ఉంటుంది. సో డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు ఆర్ ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మినిమం 4 to 5 sets తీసుకోవాలండి. పింగ్ చేస్తే మనం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా షెడ్యూల్ చేసి ఇస్తాము.
ఓకే,
అండ్ ఈరోజు కలెక్షన్ చూద్దాము.
స్టార్టింగ్ రేంజ్ ఎంత అండి ఇవాళ?
ఈరోజు 1299 నుంచి స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే, సో బిలో రేంజ్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ 599 రూపీస్ దగ్గర నుంచి మీరు షాప్కి వస్తే అవన్నీ కూడా క్లియర్గా చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, చూసుకోవచ్చు. వీనెక్ కాన్సెప్ట్ వచ్చి మనకి ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీనికి ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది.
మంచి ప్రింటెడ్లో వచ్చింది.
M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనకి పీచ్ కలర్ లో వచ్చిందండి. చూడొచ్చు, దగ్గర నుంచి చూసుకుంటే మనకి మొత్తం వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ తో వస్తుంది అనమాట. చాలా బెస్ట్ ప్రైస్. ఇది కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే మనకి పర్పుల్ కలర్ లో ఉందండి. చూడొచ్చు, ఇక్కడైతే నీట్ ఫినిషింగ్ వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది.
ఈ వర్క్ అనేది మనకి 2000 వర్త్ వర్క్ అయితే ఓన్లీ 1299 రేంజ్లో వచ్చేస్తుంది.
అండ్ దీని దుప్పటా ఇట్లా వచ్చేస్తుంది మనకి లైట్ కలర్ లో వస్తుందండి దుప్పటా, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ. చాలా బాగుంది. ఇది కూడా మనకి దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ ఫుల్ కర్దానా వర్క్ అండ్ ఫ్రెంచ్ not work తో వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్రతి దానికి మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా ఇట్లా వచ్చేస్తుంది మనకి.
ఓకే,
ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది పింక్ అండ్ రెడ్ మిక్స్ లో వస్తుందండి. Pink and red mix colour అనమాట. వర్క్ అయితే చాలా చాలా నీట్ గా ఉంటుందండి. క్వాలిటీ ఎవరికైనా డౌట్ ఉన్నా డైరెక్ట్ గా విజిట్ చేసినా తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే మనం మెయింటైన్ చేస్తాము.
దుపట్టా కూడా పింక్ షేడ్ లో వస్తుంది.
దుపట్టా కూడా పింక్ షేడ్ లో వస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ. ప్యూర్ కాటన్లో వస్తుందండి, మల్ కాటన్లో వస్తుంది అనమాట. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. దీనికి లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి. కాటన్ అయినా సరే మనకి లోపల లైనింగ్ ఇచ్చారు. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి హైలైట్ అనమాట. ఫుల్ వర్క్ తో వచ్చేస్తుంది మనకి దుపట్టా కూడా ఇట్లా.
మంచి లైట్ పింక్ షేడ్ మీద క్రీమ్ కలర్ వర్క్ అండ్ అలాగే ఫాయిల్ మిరర్స్ తో వచ్చింది.
ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1299 రూపీస్ ఓన్లీ. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, లైట్ పిస్తా గ్రీన్ కలర్ టైప్ లో వచ్చింది అనమాట.
Yes,
same model,
okay.
Dupatta ఇట్లా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుందండి. M to XXL sizes available. After discount price వచ్చి మనకి 1299 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ రెడ్ షేడ్లో చూస్తున్నాము.
ఇట్లా వస్తుందండి. చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర నుంచి వర్క్ చూసుకుంటే మొత్తం మనకి కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ చాలా బాగా వచ్చింది అనమాట. చాలా చాలా నీట్ గా ఉంటుంది మనకి.
హెవీగా ఉంది. సో జస్ట్ ఇక్కడ వరకే కాకుండా కొంచెం లెందీగా కూడా వచ్చింది. అండ్ బాటమ్,
ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది, చాలా బాగుంటది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ.
వావ్, ఇది కూడా 1299 రేంజ్లోనే,
దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వచ్చి ఇక్కడ బటన్ వస్తుంది. అండ్ ఇదంతా వన్ సైడ్ ఇలా వర్క్ వస్తుందండి. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. 2 పీస్ కాన్సెప్ట్, ఇది డిజైనర్ కాన్సెప్ట్. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. ప్యాంట్కి అయితే మనకి పాకెట్ వస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి 1259 రూపీస్ పడుతుంది.
1259.
సెకండ్ కలర్ అండి,
సేమ్ డిజైన్లో క్రాస్ మనకి వన్ సైడ్ వర్క్ వచ్చేసి రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
సేమ్ డిజైన్,
And bottom
designer concept. M to XXL 2 colours available ఉన్నాయి మనకి.
2 Pieces,
Two piece set, దుపట్టా లేదు.
dupatta లేదు.
M to XXL sizes available. After discount 1259 rupees only.
Okay,
Next చూసుకుంటే మనకి వీ నెక్ లో ఫుల్ వర్క్ వచ్చింది. చూడొచ్చు, దగ్గర నుంచి చూడొచ్చు. మొత్తం కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ వచ్చిందండి. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి హైలైట్ మాట.
దుపట్టాస్ అన్నిటికీ కూడా జరీ బార్డర్ తోటి అండ్ అలాగే డిజిటల్ ప్రింట్, ప్లెయిన్ దుపట్టాస్ కాకుండా మంచి ఎథనిక్ స్టైల్లో ఇచ్చారన్ని.
ఇది కూడా మనకి M to XXL sizes available ఉంది. After discount 1395 rupees only.
Okay,
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది పింక్ కలర్లో వచ్చింది, పింక్ అండ్ రెడ్ మిక్స్ అండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు, మనకి వర్క్ అయితే చాలా నీట్గా వస్తుంది మనకి.
అన్నిటికీ వర్క్ అయితే యాడ్ అయింది, అసలు ప్లెయిన్గా లేకుండా.
ప్యాంట్ అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కట్ వర్క్లో వస్తుంది అనమాట.
Cut work and digital print కూడా, ఫాయిల్ మిరర్స్ కూడా వచ్చాయి.
ఇట్లా వస్తుంది డిజైనర్ కాన్సెప్ట్ అండి.
యా,
ఇది కూడా మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి just 1395 rupees only.
1395 only. Shipping extra ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఇక్కడికి వచ్చి పిక్ చేసుకుంటే, షాప్కి వచ్చి పిక్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు.
నెక్స్ట్ చూసుకుంటే లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి మొత్తము. కింద కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది చాలా నీట్గా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్ మనకి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా మనకి organza with full thread work తో వచ్చేస్తుంది, కట్ వర్క్.
చాలా బాగుంది. దుపట్టా హైలైట్ చేశారు, మల్టీ కలర్ తోటి వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ కూడాను. లైట్ కలర్ ఆలివ్ గ్రీన్ లో.
ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1395 rupees only. Next చూసుకుంటే ఇది మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. పర్పుల్ కలర్ లో మనకి ఇట్లా వస్తుంది. సెమీ కాలర్ నెక్ తో వచ్చి మనకి ఇట్లా బంచెస్ ఆఫ్ డిజైన్స్ తో వస్తుంది అనమాట.
కాలర్.
చాలా బాగుంటది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీంట్లో ఇది హై క్వాలిటీ అండి. లో క్వాలిటీలో అయితే 999 లోనే అవైలబుల్ ఉంటాయి ఇవి. ఇది హై క్వాలిటీలో ఉంది అన్నమాట.
సో సెట్స్లో కూడా మనకి డూప్లికేట్స్ అనేవి చాలా వస్తున్నాయి, ఎందుకంటే వాటికి ఫుల్ డిమాండ్ ఉంది కాబట్టి. ఎవరైతే కొంచెం ప్రైస్, ఈ ప్రైస్ కూడా అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారో ఆ డూప్లికేట్స్ వస్తూనే ఉన్నాయి. బట్ ఫ్యాబ్రిక్ చూసుకోండి.
ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి 1395 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి మరూన్, డార్క్ మెరూన్ కలర్ లో ఉందండి.
అండ్ డార్క్
ఆ రెడ్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా ఫుల్ వర్క్ అయితే చాలా నీట్ గా వచ్చింది మనకి. చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా హైలైట్ అనమాట.
మంచి బనారస్ వీవింగ్తో ఇచ్చారు.
ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1395 rupees only.
1395.
Next వచ్చేసి మనకి వీనెక్ కాన్సెప్ట్ లో ఇట్లా వస్తుందండి. ఇదంతా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది అన్నమాట. మొత్తం ఫ్రంట్ సైడ్ మొత్తం మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్ వస్తుందండి కింద. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ ఇట్లా వచ్చేస్తుంది. కట్ వర్క్ ఆర్గాన్జాతో వచ్చేస్తుంది అనమాట. చాలా క్లాసీ వస్తుంది వేసుకుంటే. ఇది కూడా మనకి M to XXL sizes available. After discount 1395 rupees only. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది,
పర్పుల్ షేడ్లో.
సేమ్ మనకి కలర్ చేంజ్ అంతే.
దుప్పటాస్ అయితే చాలా క్లాసీగా వచ్చాయి. సో ఈ కట్ వర్క్ సీక్వెన్స్ డీసెంట్గా ఉంటుంది. అండ్ మీకు ఏదైనా అకేషన్కి వేసుకొని వెళ్ళొచ్చు.
Just 1395 rupees only.
నెక్స్ట్ చూసుకుంటే లైట్ పేస్టల్ కలర్ లో వచ్చిందండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు, ఇదంతా థ్రెడ్ వర్క్, దీని మీద కర్దానా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జా ఫ్లోరల్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, చాలా క్లాసీ.
చాలా బాగుంది. ఫ్లవర్స్ చూడండి, ఆ క్రీమ్ కి వర్క్ కి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోయింది
ఇది కూడా మనకి M to XXL size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1395 rupees only. Next వచ్చేసరికి మనకి సేమ్ మోడల్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, పర్పుల్ కలర్. ఇది కూడా మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి just 1395 rupees only. Next చూసుకుంటే ఇట్లా వస్తుందండి. డిఫరెంట్ మనకి డిఫరెంట్ కలర్ అనమాట. ఇదంతా మనకి వర్క్, కర్దన వర్క్ అంటే ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుందండి. థ్రెడ్ వర్క్ మొత్తము. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి మొత్తం చాలా బాగా వస్తుంది అన్నమాట.
డిజిటల్ ప్రింట్లో. సో కలరే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట, గ్రే అండ్ గ్రీన్ మిక్స్లో.
M to XXL sizes available అండి. After discount 1299 rupees only.
Only 1299. Okay
Next చూసుకుంటే మనకి ఇది కొంచెం ట్రెడిషనల్ లుక్లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ మన దగ్గర. ప్యాంట్ చూసుకుంటే సేమ్ కలర్ ప్యాంట్ వస్తుందండి. అండ్ దీని దుప్పటా కూడా మనకి ఫ్లోరల్లో ఇట్లా వచ్చేస్తుంది విత్ బోర్డర్తో కింద.
okay. సో బార్డర్ దీనికి డిఫరెంట్గా ఏంటంటే ఎడ్జెస్లో టూ సైడ్స్లో ఇచ్చారు అండ్ ఈ సైడ్స్ అనేది డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు.
M to XXL sizes available అండి. After discount 1395 rupees only.
Okay,
Next చూసుకుంటే లైట్ పేస్టల్ కలర్ అండి. చాలా రేర్ కలర్ అనమాట మనకి. ఇది చాలా క్లాసీ లుక్ వస్తుంది వేర్ చేస్తే. దగ్గర నుంచి చూసుకోవచ్చు, మొత్తం హెవీ వర్క్తో ఉంది మనకి. చాలా బాగా వచ్చింది వర్క్. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా హైలైట్గా ఇచ్చారు, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1395 రూపీస్ ఓన్లీ.
1395లో చాలా కొత్త కలర్స్ వచ్చాయి ఈసారి ఈ వీడియోలో. స్టాక్ because ఎప్పటికప్పుడు మనకి సీజన్కి తగ్గట్లుగా అండ్ డిమాండ్కి తగ్గట్లుగా వస్తుంటాయి కాబట్టి మంచి కలర్స్లో వచ్చాయి.
ఈ కలర్ కూడా పేస్టల్ కలరే మనకి. ఇట్లా మొత్తం హెవీ వర్క్ వస్తుందండి. దీని కాన్సెప్ట్లో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట. అండ్ దీని dupatta M to XXL sizes available. After discount 1395 rupees only.
Okay,
Next చూసుకోవచ్చు, మనకి దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఈ వర్క్ అంతా మనకి pearl work and French knot work వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఫ్యాంట్ కూడా మనకి కింద ఇట్లా వస్తుంది అనమాట. అండ్ దీని దుప్పటా వచ్చేసి వైట్ కలర్ వచ్చి విత్ బ్రష్ పెయింట్ వచ్చేస్తుంది, కట్ వర్క్ తో.
చాలా బాగుంది చూడండి. దుప్పట్టా చూసి తీసుకోవచ్చు ఈ డ్రెస్.
ఇది కూడా మనకి M to XXL sizes available అండి.
కాంట్రాస్ట్ వచ్చింది.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1395 rupees only.
1395 only.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది డిఫరెంట్ ఎల్లో కలర్ అండి. డిఫరెంట్గా ఉంటుంది మనకి, ఎల్లో కాదు ఇది.
గ్రీన్, నియాన్ గ్రీన్ కొంచెం ఆ షేడ్ అనమాట.
దగ్గర నుంచి చూసుకోవచ్చు, ఇదంతా మనకి వర్కే, ఇదంతా మనకి Real mirrors work.
రియల్ మిర్రర్స్.
Pant చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది.
మనకి ప్రతి దానికి కూడా డిజైన్ చూపిస్తున్నాము. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి కూడాను ఈజీగా ఉంటుంది వర్క్ ఏంటని అర్థం చేసుకోవడానికి. And dupatta స్ట్రైప్స్లో వచ్చింది.
M to XXL sizes available అండి. After discount 1395.
Okay
Next చూసుకోవచ్చు, మనకి ఇదంతా కర్దానా work and French knot work తో వచ్చింది. చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే సేమ్ కలర్ ప్యాంట్ వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి చాలా బాగా ఇచ్చారు
ఓకే, ఫ్లోరల్స్లో అగైన్ ఫ్లోరల్స్లోనే కలర్స్, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
ఫ్లోరల్స్. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1395 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకునేసరికి ఇది డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ వర్క్ చూసుకోవచ్చు, ఫుల్ వర్క్ తో వచ్చింది అనమాట. దగ్గర నుంచి చూసుకుంటే మనకి మొత్తం థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ అన్ని వచ్చినాయి అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది వర్క్ అయితే మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ లో బ్లాక్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి బ్లాక్ కలర్ లో ఇలా వస్తుంది.
Black full sequence, digital print with sequence వచ్చింది ఆలివ్ గ్రీన్కి.
M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1395 rupees only. Next yellow colour లో వచ్చిందండి. దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఈ నెక్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది అనమాట. ఇట్లా రౌండ్ గా వచ్చిన నెక్ మన దగ్గర ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇచ్చారు మనకి మధ్యలో.
ఆహా,
ప్యాంట్ వచ్చేసరికి మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది.
ఓకే,
అండ్ దీని దుప్పటా కూడా మనకి లైన్స్ ఇచ్చేసారు టూ షేడెడ్ లో,
నైస్.
చాలా బాగుంటది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1395 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. ఇది పర్పుల్ కలర్ లో వచ్చింది అనమాట, డార్క్ పర్పుల్ కలర్. ఇదంతా మనకి పర్ల్ వర్క్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు, హెవీ వర్క్ వచ్చింది మనకి హ్యాండ్స్ కూడా. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ ప్యాంట్ వస్తుందండి. అండ్ దీని dupatta highlight.
Dupatta colour కూడా బాగుందన్నమాట, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు.
M to XXL sizes available అండి. After discount just 1395 rupees only.
Okay,
Peach colour అండి. చెప్పాను కదా, ఈ రౌండ్ నెక్ వచ్చింది మటుకు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి మన దగ్గర. చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ అన్నమాట. డిఫరెంట్ గా కొత్తగా వస్తుంది ఈ మోడల్ మనకి. ఇప్పుడు ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా
అండ్ దుపట్టా
ఇది కూడా మనకి M to XXL sizes available, just 1395 rupees only.
Dupattas Okay,
మనకి yellow and green colour combination అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ అన్నమాట మనకి. ఇది కూడా ఇది వచ్చేసి మనకి మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇట్లా వస్తుందండి కలర్. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి 2 షేడెడ్లో వచ్చేస్తుంది,
2 షేడెడ్లో బాందని వచ్చింది అనమాట. అది కూడా
ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి లైట్ డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. వర్క్ అయితే చాలా నీట్గా వస్తుంది మనకి. ప్యాంట్ అండ్ దీని దుప్పటా కూడా మనకి చాలా డీసెంట్గా వస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1495 rupees only.
1495.
Wine colour combination చాలా ఫాస్ట్ మూవింగ్ మనకి. ఇది కూడా ఇదంతా ఫుల్ వర్కే అండి, చాలా బాగా వస్తుంది వర్క్ మనకి. ప్యాంట్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి 2 కలర్స్లో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది.
చూడొచ్చు, మంచి డార్క్ పర్పుల్కి కాంట్రాస్ట్ క్రీమ్ కలర్లో
M to XXL size available. After discount price వచ్చి మనకి 1495 rupees only.
1495. So వీడియోలో లేని కలర్ అంటూ లేదు, అన్ని కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. మోడల్ వైజ్ పిక్ చేసుకోవచ్చు లేదా కలర్ వైజ్ పిక్ చేసుకోవచ్చు. అండ్
లైట్ పేస్టల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్, చాలా రేర్ కలర్ మనకి.
వర్క్ చూసారా, మంచి peach and golden colour మిక్సింగ్లో వచ్చింది, చాలా బాగుంది వీనెక్లో. అండ్ దుప్పటా, సో అంటే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది అనమాట కలర్ చూడగానే కూడా.
M to XXL size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just 1495 rupees only.
1495.
Next చూసుకుంటే మనకి ఇదంతా థ్రెడ్ వర్కే వస్తుందండి. డిఫరెంట్గా ఉంటుంది మనకి మొత్తం ఇదంతా థ్రెడ్ వర్కే. డిజైన్ అయితే మనకి కుర్తీ మొత్తం మనకి పైనుంచి కిందకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి ఆర్గాంజా కట్ వర్క్తో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1495 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు ఇదైతే మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, పర్పుల్ కలర్లో వస్తుంది. అండ్ హ్యాండ్ దగ్గర కూడా ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. హ్యాండ్ దగ్గర కూడా ఇట్లా స్లిట్ కింద వస్తుంది మనకి, కట్ వచ్చి మనకి బోత్ సైడ్స్ వర్క్ వస్తుంది.
ఓకే, కట్.
ప్యాంట్ ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా ఇప్పుడు ఆర్గాంజా ప్రతి దానికి మనకి ఆర్గాంజా చాలా
అవును, సెట్స్ అన్నిటికీ మ్యాక్సిమం 99% అయితే ఆర్గాన్జా దుపట్టాలోనే వస్తుంది. డిజిటల్ ప్రింట్ కొన్నిటికి, కట్ వర్క్ కొన్నిటికి, అండ్ ఇట్లా వర్క్ కొన్నిటికి.
1495 రూపీస్ ఓన్లీ.
ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్ అండి. ఫుల్ వర్క్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా మనకి ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా ఫ్లోరల్ విత్ ఆర్గాన్జా.
మంచి ఫ్లోరల్స్ అండ్ అలాగే ఆర్గాన్జాలో.
M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1495 రూపీస్ ఓన్లీ.
ఎస్, ఇదే రేంజ్లోనే 1299, 1495. సో ఈ మధ్యలోనే మనం ఆల్మోస్ట్ ఒక 30 డిజైన్స్ వరకు చూస్తున్నాం.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది విచిత్రా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ లైట్గా స్లిట్ వస్తుంది మనకి మిడిల్లో.
మిడిల్లో.
ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
1695. ఫ్యాబ్రిక్ మారింది కదా. సో నెక్స్ట్ కలర్ ఇది. సో ఈ కలర్కి చూడండి ఎంత బాగుంది.
సేమ్ మోడల్లో మనకి కలర్ సెకండ్ కలర్ అండి. ప్యాంట్
కాంట్రాస్ట్లో దుప్పట.
చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి ఈ కాంట్రాస్ట్వి. M to XXL sizes available. After discount 1695 rupees only. ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి మన దగ్గర. Bottle green colour, bottle green different colour.
అవునా? Yeah,
ఇదంతా ఫుల్ వర్క్ వస్తుంది మనకి. ప్యాంట్,
అండ్ దుప్పట.
దుప్పటా ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే పర్పుల్ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి హెవీ వర్క్ వస్తుందండి. వీనెక్ చాలా బాగుంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్లో ఇచ్చేస్తారు అనమాట ఫ్లోరల్లో. చాలా ఫాస్ట్ మూవింగ్ ఇది కూడా మన దగ్గర. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ ఓన్లీ.
ఎస్,
నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ టిష్యూ అండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి టిష్యూలో కూడా మనకి. ఇదంతా టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది మొత్తం మనకి. దీని మీద మొత్తం వర్క్ వస్తుంది అనమాట. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ అండి, ఇట్లా వచ్చేస్తుంది.
ఓ దుప్పట చూడండి ఎంత గ్రాండ్ ఉందో, పింక్ అండ్ అలాగే క్రీమ్ కలర్ కాంబినేషన్లో.
ఇది వచ్చేసి మనకి M to XXL, L to 3XL sizes వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి after discount 2495. Tissue fabric,
okay, so ఇవి కూడా టిష్యూనే కదండి ఇవన్నీ.
tissue designer concepts అండి ఇవన్నీ. టిష్యూలో మనకి సింగిల్ కలర్స్ ఉంటాయన్నమాట. ఫుల్ టిష్యూ మనకి లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. ఫ్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ మనకి కట్ వర్క్ విత్ ఇట్లా వచ్చేస్తుంది.
వావ్, చాలా బాగుంది. ఈవెన్ దుప్పట కూడా టిష్యూలో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. సో ఇప్పుడు ట్రెండ్ ఇవే.
M to XXL sizes available or L to 3XL sizes available అండి. After discount 2495.
నెక్స్ట్ టిష్యూ అండి. ఇది కూడా డిఫరెంట్ కలర్ మనకి, చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ దీని దుప్పటా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. దుప్పటా కూడా మనకి టిష్యూలోనే వస్తుంది.
నైస్ నైస్.
ఇది
చూడండి, టిష్యూ మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎంత షైనీగా ఉన్నాయో. సో లేటెస్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ మనం చూస్తుంది. ఈవెన్ డ్రెస్ అలానే వస్తుంది. ఇది బాటమ్ అన్నమాట, ఈ కలర్లో వచ్చింది.
L to 3XL sizes available అండి. After discount 2495. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ టిష్యూ అండి. మనకి ఇదంతా మనకి వర్క్ వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. లోపల అయితే కాటన్ లైనింగ్స్ వస్తాయి టిష్యూస్కి.
వర్క్స్ కూడా అయితే ప్రీమియం క్వాలిటీలో ఇచ్చారు. అండ్ దీనికి దుప్పటా అయితే ఇందాక చూసింది మనకి వర్క్ వచ్చింది, దీనికైతే మాత్రం మొత్తం బనారసి స్టైల్లో వీవింగ్ వచ్చింది.
ఇది కూడా మనకి M to XXL sizes available ఉంది. After discount 2495.
2495 rupees.